Welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పెద్దపులి సంచారంపై ప్రజలు ఆందోళన చెందనక్కర్లేదు. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా Rajanagaram సమీపంలో పెద్దపులి సంచారంపై ఆందోళన అక్కర్లేదని, పులిని బంధించేందుకు అటవీశాఖ అధికారులు క్షేత్రస్థాయిలో ట్రాప్, డ్రోన్ కెమెరాలు, బోన్లు ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ ప్రజలకు సూచించారు. కేబినెట్ అనంతరం మంత్రి దుర్గేష్ ఈ విషయమై జిల్లా అటవీశాఖ అధికారితో ఫోన్లో మాట్లాడారు. పులి సంచారానికి సంబంధించిన తాజా సమాచారాన్ని అడిగి తెలుసుకుని పరిస్థితిని పర్యవేక్షించారు. గత కొన్ని రోజులుగా తొర్రేడు, సీతానగరం సమీపంలో పులి సంచరిస్తుందని, దాని ఆనవాళ్లు గుర్తించామని, త్వరలోనే పట్టుకుంటామని అధికారి చెప్పారన్నారు. గతంలో ఇదే ప్రాంతంలో ఒకసారి పులి సంచారం చేసిందని మంత్రి దుర్గేష్ గుర్తు చేశారు. తగిన జాగ్రత్తలు తీసుకుని త్వరితగతిన చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రజలను అప్రమత్తం చేసేందుకు తక్షణమే హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. వెంటనే సంబంధిత ఏర్పాట్లు చేయాలని తెలిపారు. అటవీశాఖ పులిని పట్టుకునేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారని, ఈ సందర్భంగా పెద్ద పులి పట్టుబడేంత వరకు ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఒంటరిగా వ్యవసాయ క్షేత్రాలకు వెళ్లొద్దని, రాత్రి సమయాల్లో పశువుల పాక చుట్టూ ఎక్కువ కాంతినిచ్చే దీపాలు ఏర్పాటు చేసుకోవాలని మంత్రి దుర్గేష్ సూచించారు. త్వరితగతిన పులిని పట్టుకునేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నట్లు మంత్రి దుర్గేష్ ప్రజలకు భరోసానిచ్చారు.
ఆ, నమస్తే, నేను మినిస్టర్ టూరిజం మాట్లాడుతున్నాను. ఏం లేదు, ఇది ఏంటి మన పులి సంచారం దాని మీద ఏంటి మనం ఏమైనా జాగ్రత్తలు అవి తీసుకుంటున్నాం? ఉమ్. అంటే జనసంచారం ఉన్న చోటుకు వస్తుందండి? జనసంచారం ఉన్న చోటుకు వచ్చేస్తుందా? లాస్ట్ టైం కూడా ఇదే రూట్ తిరిగిందండి. లాస్ట్ టైం కూడా కదా ఇదే, అంటే ట్వంటీ ఫోర్లో అప్పుడు కూడా ఇదే రూట్, ఎందుకంటే కాదండి. ఆ. మనం ఏంటంటే ప్రికాషన్స్ అంటే బోన్లు అవి పెట్టడం అలాంటివి అవి తీసుకున్నామండి. ఆ, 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 ఆ. అంతే అంతేలేండి, కన్ఫ్యూజ్ అయ్యి వస్తాయి. ఆ, ఆ. నేను ఇవాళ ఇక్కడ క్యాబినెట్ మీటింగ్ ఉందని వచ్చాను. ప్లీజ్ టేక్ ఎవ్రీ కేర్ అండి, please take every care. Okay okay thank you.